ఇక చూడు, విని ఏ చెప్పుతోని కొట్టాలి చెప్పు, ఏ చెప్పుతోని కొట్టాలి? ఒక్కరిద్దరు లంగా ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు, అదేమన్నా పెద్ద స్కామా? ఎవడరా లంగా? ఎవడు లంగా? ktr నువ్వు లంగా, నీ బావ లంగా, నీ అయ్య లంగా, నీ కుటుంబం లంగా. ఎవరిని అంటున్నావు? మీరు చేసిన లంగా వ్యవహారం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతిపక్షాలు అందరు చేసి వీళ్ళు ఏమంటారంటే మీరు చేసిన లంగా, కొంతమంది లంగా. ఇది ఎవరిని అంటుండు? ప్రశ్నించే గొంతుల్ని లంగా అంటుండు, ప్రశ్నించే వాళ్ళని లంగా అంటుండు. ఇంత ఘోరమా, ఇంత బల్పా అధికారం ఉందనే ఇదుడు అదేమన్నా స్కామా? దాన్ని అంతర్జాతీయ కుంభకోణాల లెక్క చూపెడుతున్నారు. రేవంత్ చేతనైతే ఎవరిని లోపలేస్తే వాళ్ళు లోపలే. ktr అంటే ఈ డ్రామా తెలుసు revanthreddy గారు జాగ్రత్త. ఈ డ్రామా ఏంటంటే ఎలక్షన్ల ముందు జైలు ఎవరైనా వేస్తే సింపతి పొందుదామని ఆల్రెడీ వీళ్ళు మొత్తం అన్ని రకాలుగా ప్లాన్ చేసుకొని పెట్టుకుర్రు. కవిత మీద ప్లాన్ చేద్దాం అనుకున్నారు కానీ అది వర్కౌట్ కాలే. గ్రామాలలో కూడా జనాలు తిడుతురు, మహిళలు కూడా సిగ్గుందమ్మా సారాదందా చేసి అరెస్ట్ అయింది, ఇంకా ఆమె కోసం ధర్నాలా అని చెప్పేసి తిడితే అది ఫెయిల్ అయింది. అది ఫెయిల్ అయినాక ఏం చేస్తుండు ఇప్పుడు? రెచ్చగొడుతుండే, ఏ దమ్ముంటే అరెస్ట్ చేయ, దమ్ముంటే అరెస్ట్ చేయని. ఎలక్షన్ ముందు కదా, ఇప్పుడు ఏం మాట్లాడినా చెల్లుబాటు ఆడుతుందని మాట్లాడుతుండే. ఎందుకంటే అరెస్ట్ చేస్తే ఏమైతుంది? సానుభూతి రేజ్ అయింది, సానుభూతి గెయిన్ అయింది. సో ఆ రకంగా రెచ్చగొడుతుండే. జాగ్రత్త revanthreddy, వీళ్ళకు సానుభూతి కాదు, తెలంగాణ ప్రజల్లో వీళ్ళకి సానుభూతి జీవితంలో రాదు. వీళ్ళు చేసింది అంత ఇంత అరాచకం కాదు. సో ప్రజలు అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఫోన్ ట్యాపింగ్ అంటూ డ్రామాలు ఆడుతున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. 10 లక్షల ఫోన్లు ktr ట్యాప్ చేయించాడని నిన్నెక్కడో చూసినా, చేస్తే గీస్తే ఒకరిద్దరు లుచ్చగాళ్ళు ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు, నాకేమెరక కానీ చేస్తే చేసి ఉండొచ్చు, దొంగలై లంగలై, ఎందుకంటే అది పోలీసుల పని. దానికేదో అంతర్జాతీయ కుంభకోణం ఏదో జరిగిపోయినట్టు డ్రామాలు చేస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు. చేతనైతే దమ్ముంటే ఎవరిని లోపలేస్తో వేయండి అని సీఎం revanthreddy సవాల్ చేశారు. revanthreddy ముఖ్యమంత్రి నువ్వే ఉన్నావు, చేతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకో, మేము వద్దంటలేం, కానీ ఈ పనికిమాల డ్రామా లాపని ఆయన అన్నారు. revanthreddy ముఖ్యమంత్రి పదవి నడిపిస్తలేదని ఆయన లీకు వీరుడని ktr దుయ్యబట్టారు. ఆయన లీకు వీరుడంగా నువ్వు గ్రీకు వీరుడుగా, ఈయన మంచి గ్రీకు వీరుడే, కళాకారుల ఫ్యామిలీ. ఇది ఎట్లా జూమ్ చేయాలి చూడు సార్ది, జూమ్ చేయి ఒకసారి. అది మంచి కళాకారుడు.
సినీ ఇండస్ట్రీ వాళ్ళ పేపర్లు కూడా లీక్, వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేయించిండు సారు. ఇండస్ట్రీ అంటే అంత ప్రేమ సారుకు. మరి ఒక్కసారి జూమ్ చేయి, ఎంత మంచిగుందో మగం, మొత్తం ఆరిపోయిందిగా. తీసుకుంటలేమా డ్రామా? ఇది ఇప్పుడు తీసుకోలే. ఎంట్రక బిగ్గేస్తే ఎంట్రక బిగ్గేస్తే ఇప్పుడు దాని ఎంట్రకలు బిగ్గేసిన ఎంక్వైరీ జరిగిందో పుసుకుని తేలుతుంది. నువ్వు తీసుకున్న అన్ని తేలుతాయి, బయటికి జైలుకు పోవాల్సి వస్తుంది. అది ఈయన బలుపు మాటలు. ఇది ముఖ్యమంత్రి నువ్వే, అధికారం నీవే, తప్పేం లేదు, జరిగినాయో బయటపెట్టు, ఎవరినో లోపల వస్తున్నావో వేయి, మేము వద్దంటలేమని అన్నారు. బుధవారం తెలంగాణ భవన్లో జరిగిన మల్కాజ్గిరి ఎంపీ ఎన్నికల సన్నాహక సమావేశంలో ktr మాట్లాడాడు. ఓ ట్యాపింగ్ వెనుక ఓ ఎంపీ, బొచ్చెడు మంది ఉన్నారు.